Hi friends, welcome to my YouTube channel. నేను మీ మదన్. ఈరోజు మనం Danthapuri వద్దకు వచ్చాం. ఇది Srikakulam లోని బౌద్ధ క్షేత్రాలలో ఇది ఒకటి. బుద్ధుని యొక్క జ్ఞానదంతంపై నిర్మించిన ఒక విగ్రహాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఈ Danthapuri శ్రీకాకుళం జిల్లా సరుబుజ్జిలి మండలం Rottavalasa అనే గ్రామానికి సమీపంలో ఉంది. ఇప్పుడు మనం Amadalavalasa నుంచి హిరమండలం వెళ్ళే లైన్లో వెళ్తున్నాం. ఇది Amadalavalasa నుంచి పది కిలోమీటర్లు, Srikakulam నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రొట్టవలసలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ఎదురుగా ఒక రూటు ఉంటుంది. ఈ రూట్లో మనం వెళ్ళినట్లయితే పురుషోత్తపురం అనే గ్రామం వస్తుంది. ఆ గ్రామానికి వెళ్లకుండా Rottavalasa గ్రామానికి అతి సమీపంలోనే మనకి Danthavarapu kota అనేది ఉంటుంది. ఇప్పుడు మనం Rottavalasa నుంచి ఈ యొక్క దంతపురికి వెళ్తున్నాం. ఇలా వెళ్ళే లైన్లో రెండు రూట్లు కనిపిస్తాయి. మనం రైట్ సైడ్ వెళ్లకుండా లెఫ్ట్ సైడ్ తీసుకొని కొద్ది దూరం వెళ్తే ఈ దంతవరపు కోటని చేరుకోవచ్చు. ఈ ప్రాంతం అశోక చక్రవర్తి కాలంలో కళింగ యుద్ధం తర్వాత క్రీస్తు పూర్వం రెండు వందల అరవై ఒకటవ సంవత్సరంలో ఈ ప్రాంతం అనేది ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇది ఆనాడు కళింగ రాజుల రాజధానిగా ఉండేది. ఈ యొక్క Danthavarapu kota వద్దకు మనం ఇప్పుడు ప్రస్తుతానికైతే వచ్చాం. ఇక్కడ ఎటువంటి కోట అనేది ఉండదు. అప్పట్లో ఇక్కడ కోట ఉండేది, పూర్తిగా శిథిలమైపోయింది. ఇప్పుడు మనకు ఒక స్మారక చిహ్నం మాత్రమే కనిపిస్తుంది. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అతి పురాతనమైన చాలా శిథిలమైపోయి ఉన్న ఒక గౌతమ బుద్ధుని విగ్రహం అనేది మనకి కనిపిస్తూ ఉంది. ఈ విగ్రహం యొక్క శిథిలాలు ఇక్కడ పడి ఉండడం అనేది మనం చూడవచ్చు. కానీ వీటిని ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. Bhamma dathudu అనే రాజు అర్హత్ కేరుతేరుడు అనే వ్యక్తి నుంచి సేకరించిన గౌతమ బుద్ధిని జ్ఞానదంతంపై ఒక స్మారక చిహ్నాన్ని అప్పట్లో నిర్మించారు.
ఇదే ఆ స్మారక చిహ్నమని నేను భావిస్తున్నాను. అయితే దీనిపై ఎటువంటి నేమ్ బోర్డు లేకపోవడం వల్ల మనం ఖచ్చితంగా చెప్పలేకపోతున్నాం.
అలాగే ఐదు వందల ఎకరాల ప్రాంతంలో విస్తరించి ఉన్న ఈ దంతపురిలో అక్కడక్కడ Bowddha sthupalu ఉన్నాయి. మనకి Srikakulam లోని గారకు సమీపంలో ఉన్న సాలిహొండంలో ఉన్న బౌద్ధ స్తూపాల మాదిరిగా ఇక్కడ కూడా అక్కడక్కడ బౌద్ధ స్తూపాలు ఉన్నాయి. అయితే ఇవి చాలా వరకు శిథిలమైపోయి ఉన్నాయి. వాటికి ఎటువంటి సంరక్షణ అనేది లేదు. అయితే ఆ యొక్క స్తూపాలు ఎక్కడ ఉన్నాయి, వాటిని ఎలా చేరుకోవాలనే దానికి సరైన ఆధారం అనేది ఇక్కడ లేవు లేదు. ఒక బోర్డు కూడా ఏర్పాటు చేయలేదు. ఇక్కడ కూడా ఎటువంటి బోర్డులు లేవు. ఈ ప్రాంతం యొక్క చరిత్రను తెలిపే విధంగా ఎటువంటి శిలాఫలకాలు కానీ ఏమీ ఇక్కడ కనిపించలేదు. ఇక్కడ గతంలో పురావస్తు శాఖ వారు జరిపిన తవ్వకాల్లో ఆనాటి కొన్ని ఇటుకలు, కుండలు, టెర్రాకోట వ్యాసాలు, గాజులు, పూసలు లభించాయి. అలాగే ఇక్కడి స్థానికులకు పొలాల్లో గుప్పులు తవ్వుతున్న సమయాల్లో
కొందరికి చిన్న చిన్న బంగారపు ముక్కలు లభించేవని చెబుతూ ఉన్నారు. బుద్ధుని యొక్క జ్ఞానదంతంపై నిర్మించిన స్మారక చిహ్నం ఉండటం వల్ల ఈ ప్రాంతానికి Danthapuri అనే పేరు వచ్చింది. ఏదేమైనా ఇంతటి ఘన Charitra కలిగిన ఈ ప్రాంతాన్ని ప్రస్తుత పాలకులు నిర్లక్ష్యంగా విడిచిపెట్టారని తెలుస్తుంది. అయితే రెండు వేల మూడులో అప్పటి పర్యాటక శాఖ మంత్రి, ప్రస్తుత స్పీకర్ Thammineni sitharam ఈ ప్రాంత అభివృద్ధి కోసం చర్యలు తీసుకొని ముఖద్వారాలు, స్తూపాల రక్షణకు శిలాఫలకాన్ని నిర్మించారు. అయితే ఆ పనులు శిలాఫలకానికే పరిమితమయ్యాయి. ఇప్పటికైనా ప్రస్తుత పాలకులు ఇటువంటి చారిత్రాత్మక ప్రదేశాలను గుర్తించి పర్యాటక స్థలాలుగా అభివృద్ధి చేస్తే ఎంతో బాగుంటుందని ఇక్కడి స్థానికులు కోరుతూ ఉన్నారు. ఇటువంటి చారిత్రాత్మక ప్రదేశాలను, సందర్శనీయ ప్రదేశాలను మీకు చూపించేందుకు, వాటి విశేషాలను తెలియజేసేందుకు నా యూట్యూబ్ ఛానల్ ద్వారా నా ప్రయత్నం అనేది ఎల్లప్పుడూ కొనసాగుతూ ఉంటుంది. Thank you for watching. Thank you.